pawan kalyan గారు వస్తారంటారు, గీత గారు వస్తారు, మీ ఒపీనియన్ చెప్పండి.
ఒపీనియన్ చెప్పడానికి ఏముందండి, ఇప్పుడు ప్రజల ఇదిలో లెక్కేసుకుంటే ఈవేళ మరి వర్మ గారు అనగా ఇలాంటి వాళ్ళు బలమైన నాయకులు వీళ్ళు కూడా పవన్ గారికి సపోర్ట్ చేయడం అంటూ జరుగుతుంది కాబట్టి ఆయన వాళ్ళు వాళ్ళు కలిసిపోవడం కూడా జరుగుతుంది. అయితే ఒక పక్క అటు నాయకులు ఉంటే ఇటు పక్క మరి మాకు వైసీపీ తరఫున కూడా కొంచెంమంది నాయకులు, పెద్ద పెద్ద నాయకులు వాళ్ళు కలవడం జరిగింది. ఇది ఎటొచ్చి చెప్పడానికి అయితే మాత్రం కొంచెం కష్టమైన కారణాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అంటే గీత గారిని కూడా తక్కువ అంచనా వేయక్కర్లేదండి. ఆవిడ కూడా మరి కొన్ని కొన్ని పనులు ఎన్నెన్నో చేసిన పనులు, అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి ఆవిడ కూడా. ఆవిడ ఓడిపోవడం అనేది కూడా మనం అనుకోక్కర్లేదు అని ఈయన గెలుస్తాడని ఓడిపోతాడని కూడా ఈయన్ని తక్కువ అంచనా వేయక్కర్లేదు. ఈయన ఒక అధినాయకుడిగా ఇక్కడ పోటీ చేస్తున్నాడు కాబట్టి ప్రజలు కొంచెం మొగ్గుగా చూపిస్తున్నారు.
యాక్చువల్
మరి వాటర్ నాడు పట్టుకోవడానికి మరి మాకు అంత సర్వీస్ లేదండి.
అదే సార్. యాక్చువల్లీ ఇక్కడ అందరూ అంటే ప్రజలు అనేది ఏంటంటే pawan kalyan గారిని లక్ష మెజారిటీతో మేము గెలిపించుకుంటాము అని చెప్పేసి అంటున్నారు. మా వర్గానికి చెందించి మేము కూడా ఆయనకి సపోర్ట్లో మేము అందరం కలిసి మా పిఠాపురం నియోజకవర్గం నుంచి మేము కా ఆయన్ని గెలిపించుకుంటాం అంటున్నారు.
మనకు తెలదు కదా మనకి.
దాని మీద మీ
అది రెండు లక్షల ముప్పై వేల చిల్లర ఎంతో ఆల్ మొత్తం ఓటింగ్ అండి ఇక్కడ. రెండు లక్షల చిల్లర అయితే ఇందులో వచ్చి మరి వారొక్కరికే లక్ష మెజార్టీ అనేది కూడా కరెక్ట్ కాదనిపిస్తుంది. ఒకవేళ నెగ్గితే నాకు ఎవరు నెగ్గినా మెజార్టీలు మాత్రం అంత ఉండకపోవచ్చు.
ఓకే.
ఏంటి ఇటు పక్క కూడా మంచి బలమైన నాయకురాలు ఉంది కాబట్టి
గీత గారికి అంటే ఏమైనా అవకాశం ఉందంటారా లేదంటారా మామూలుగా?
అది నేను ఒపీనియన్గా అయితే ఒక మనం చెప్తే ఒక పార్టీ ఫీలింగ్గా చెప్పేయాలన్నట్టు ఉంటుంది, అది చెప్పకూడదు అన్నట్టు ఉంది ప్రజలకి. మాకు తెలిసినవంటి కొంచెం చూడాలని చూస్తున్నారు. కాకపోతే మరి ఈయన జగన్ గారు చేసిన పనులు పెట్టి కూడా దానికి ఒకవేళ గీత గారికి కూడా అవకాశాలు ఉండొచ్చు అని కూడా ఉంది. pawan kalyan గారి మీద ఎంత ఉందో గీత గారు కూడా అంతే ఉందనిపిస్తుంది. మరి నా ప్రకా నాకు అనిపిస్తుంది తప్ప ప్రజల ఇదిలో అయితే మరి ప్రజలు కూడా కొంచెం మంది ఏంటి మరి జగన్ అన్న కూడా చేసిన పనులు చాలా మంచి, ఎక్కువగా మంచి చేయడం చెడు చేయొచ్చు.
రేటు కొన్నారు యాభై కొన్నారు.
అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంటున్నారు.
కాకపోతే జనాలకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, అందులో డౌట్ లేదనిపిస్తుంది.
ఎందులో కొనేసారు
కాకపోతే మెజార్టీల విషయానికి వస్తే మాత్రం ఎవరైనా సరే అంత మెజార్టీలు పట్టుకెళ్ళలేరు.
మూడు మూడు వందలు పెట్టాను నేను.
ఒకవేళ ఎవరికి వచ్చినా థర్టీ థౌజండ్
ఇదిగో
ఎవరికి వచ్చినా థర్టీ థౌజండ్ ఉంటుంది. అటు పక్క గాలి ఊపినా అలా ఉంటుంది, ఇటు పక్క ఊపినా అలా ఉంటుంది.
ఇప్పుడు మనకి
ఒకటి ఇక్కడ దుర్గాడ, చేబ్రోలు, గొల్లప్రోలు, అలాగే వన్నెపూడి, తాడిపర్తి
సిఫాపేసలో ఎక్కడ దొరకలేదు, అలా ఉండిపోయింది భూమి. సిఫాపేసలో
పెద్ద గ్రామాలు గొల్లప్రోలు మండలానికి అతిపెద్ద గ్రామాలు చేబ్రోలు, గొల్లప్రోలు, దుర్గాడ.
సిఫాపేసలో దొరకలేదు, అలా ఉండిపోయింది.
ఓకే.
ఒక దుర్గాడు, చేబ్రోలు ఎటు పక్కగా ఇటు పక్కకి ఎక్కువగా ఛాన్సెస్ ఇస్తే అటు ఈ రెండు వాటికి వన్నెపూడి సపోర్ట్ ఉంటుంది.
అదే నాలుగు కొన్నాను ఏంటి ఇంట్లో కొన్నాను నా దాని ఇదే పెట్టాను అన్నారు శివ నా దాన్ని పెట్టి మళ్ళీ మళ్ళీ కొన్నారు.
ఇలా రెండు ఈ మూడు వాటి మీద ఏడు ఎక్కువ వెళ్తే దాని మీద మెజార్టీలకి అవకాశం ఉంటుంది. అలా మీరు ఒకవేళ జనసేనకి లక్ష మెజార్టీ రావాలనుకుంటే ఒక చేబ్రోలు, గొల్లప్రోలు, వన్నెపూడి ఏకమైతే అప్పుడు లక్ష మెజార్టీ జేబులో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు అన్నట్టు ఉంటుంది. గొల్లప్రోలు సగం తీసుకుని.
గీత గారు వస్తారంటారు, pawan kalyan గారికి వచ్చే అవకాశం.
దానికి మనం చెప్పలేము. ఏంటంటే ఇది రెండు పార్టీలు మూలనే, అదే ఒక పార్టీ అయితే పవన్కి బంపర్ మీద వచ్చింది. దాని మీద అంటే ఒక పార్టీ మూలనే, ఒక పార్టీ అయితే ఇదేను, రెండు పార్టీల మూల కొంచెం కష్టంగా ఉంటుంది.
అంటే ఇప్పుడు మనకి వర్మ గారు సపోర్ట్ చేస్తున్నారు కదా, అంటే pawan kalyan
వర్మ గారు సపోర్ట్ అంటే మేము ఏం చెప్పం స్వామి,
లేదండి.
అలాగే ఉంటుంది. ఎప్పుడు రాజు మంత్రికి సపోర్ట్ చేయనా చూడ్డు, రా మంత్రి రాజుకి సపోర్ట్ చేస్తాడు.
అదే సార్, సపోర్ట్ ఉందంటారా లేదంటారా అని ఆయన తరపు?
ఏదో ఉంటుంది ఉండకపోదు. వాళ్ళు అదే వరం అయితే వాళ్ళందరూ ఇప్పుడు ఎగిరి కింద అడిపోతారు. ఇక్కడ ఈ రోడ్డు ఖాళీ లేకపోను,
ఆ, ఓకే.
వాళ్ళు సైలెంట్గా ఉండిపోరు. ఆ తెలుగుదేశం వాళ్ళందరూ సైలెంట్గా ఉండిపోరు. చెయ్యొచ్చు, దానికి మనం చెప్పలేము. కాదని మనం అన్నాక తప్పుడుగా ఉంటుంది, కాదని అనలేం. అది దైవకారణం, ఎవరికి రాజుపూసుకుంటే వాళ్ళు అవుతారండి. కాదని అనలేం. మనకి ఈ రెండు సమానమే. ఏ
అంటే ఇప్పుడు లక్ష మెజారిటీతో pawan kalyan గారు గెలుస్తారు అంటున్నారు మన పిఠాపురం.
దానికి మనం ఏం చెప్పలేము, దైవధనం అంతే.
ఓకే బాబు, thank you.
మంచిదండి.
Pawan Kalyan గారు వస్తారంట, గీత గారు వస్తారంట?
ఏం చెప్పమని చెప్పలేమండి బాబు, మీరేమనుకోకండి.
చెప్పలేం.
అది దైవ చిత్తం. ఎవరో దశ గీత గారు పట్టు కొట్టారు, మనం ఏం చెప్పలేము చెప్పలేమండి.
అంటే ఇప్పుడు గీత గారు మన అంటే మన కాన్స్టిట్యున్సీకి అయినా చేశారు కదా.
ఇప్పుడు పది పాళ్ళు మనలో మనమాట. అసలు వీడు కొత్తోడి గురించి ఏదో ఉల్లాసం పడుతున్నారు, ఆ ఏళ్ళకి ఎలా ఉంటుందో మనం చెప్పలేమండి.
అదే సార్, అదే.
అదే అది మనం చెప్పలేమండి. అది
అంటే ఇక్కడ pawan kalyan గారికి లక్ష మెజారిటీ వస్తుందని చెప్పేసి అంటున్నారు.
ఏంటంటారండి, ఇప్పుడితే లచ్చ గట్ట రాదండి, ఏమి రాదు. అదే సింపుల్గానే ఏమో గీత మరి తీసేయకూడదండి, గీత గొప్పదండి
అంటే pithapuram నుంచి మన ఆయన నియోజక ఆయన వర్గానికి చెందిన సపోర్ట్ ఉంది, ఆయనకి ఖచ్చితంగా లక్ష మెజారిటీ కానీ యాభై వేల మెజారిటీ కానీ వచ్చి pawan kalyan గారిని గెలిపించుకుంటాం అంటున్నారు.
అనుకోవడం అంటారండి. ఏమి లేదండి
దాని మీద మీ ఉద్దేశం?
చూసిందండి, ఏం చెప్పలేదండి, అది చెప్పలేదు సరిపోను బాబు. మరి నన్ను అనకండి, ఏదొస్తుందో కానీ గాలి గీత ఇద్దరు సమయంలో ఇప్పుడు ఈ కొత్తడు ఆవిడ పాత మనిషి మాకు మేలు చేసింది ఏంటి బాబు, ముందు మేలు చేసిందండి ఆవిడ. అందు గురించి ఆవిడ అవ్వచ్చు అండి, ఏమని చెప్పమండి బాబు. అది ఇది
ఇప్పుడు మీకు వైఎస్ఆర్ తరపు నుంచి మీకు పెన్షన్లు కానీ దానికి సంబంధించి అన్నీ వస్తున్నాయండి?
అన్నీ వస్తున్నాయండి, అన్నీ వస్తున్నాయండి. వచ్చి తిన్నాయి లేదనకూడదండి మనం. వస్తున్నాయండి, ఎవడొచ్చినా ఇస్తాడు, ఇంక అది ఇదే ఆడి అని చెప్పడం లేదండి.
రేషన్ కానీ మీరు మీకంటే మీకు పెన్షన్ కానీ రైతు భరోసా అన్నీ, ఇల్లు ఇల్లు వచ్చిందా బాబాయ్?
అన్నీ అన్నీ వస్తున్నాయండి, ఇల్లు లేదండి నాకు, నాకు పిల్ల ఇల్లే లేదండి నాకు, ఇల్లు నాకు ఇవ్వలేదు.
ఆ! ఓకే. మరి
ఏమన్నా నీ లైఫ్ అయిపోయింది, గాడిద గుడి గంగ పిసి అన్నారు, నాకు ఇవ్వడం మానేశారు. ఇంకేమి ఓటు వేసామంటే వేసాడేమో ఎరుపుకులం అంతే. ఏం చేయమండి మరి మేము అలాంటి వాళ్ళం. నాకేమీ లేదు మరి. నేను తోలు ఉందండి, ముప్పై సెంట్లు మొక్క ఉంది, దానికి బా రైతు భరోసా వస్తుంది.
ఏది బాబాయ్?
ముప్పై సెంట్లు మొక్క ఉందండి, ఆ ముప్పై సెంట్లకి రైతు భరోసా వస్తుందండి.
ఆహా!
తిన్నది లేదనకూడదు.
అదే అదేలే.
అబద్ధం ఎందుకండి, ఆయన ఇచ్చింది ఎక్కిన కానించి అనుకున్న అన్నీ జరిపేసాడు బాబు.
అదే.
మరి నేను పొరపాటు ఏమో అన్నాండి. అయితే ఇప్పుడు మీరు రెండు మొక్కలు అడిగారు, ఏదో వస్తుందో నేను చెప్పనాక నేను సరిపోను.
హ్మ్. అదేలే. అదే మీ అభిప్రాయం అడిగాను సార్ అది.
అది గాలి అదేలేండి, మీరు నన్ను లోతిచ్చుకుంటున్నారు, నేను మాత్రం ఈ మగవాడు ఏం తెలుస్తుందండి నాకు.
అదే.
అది గాలిసురు, అందు గురించి ఏం చెప్పనాక నేను సరిపోనండి. మా మాకు ఇప్పుడు ఈ వైఎస్ఆర్ అయితే అనుకుని అని చెప్
మీ మ మీ ఓటైతే ఎవరికేద్దాం అనుకుంటున్నారు?
అది ఏమండి, అది అయాల మరి బాబు, అయాల మరి అండి, అయాల అయాలకండి, అయాల
ఆ! అప్పటికప్పుడు గాలంటారింకా?
అది మనం చెప్పలేమండి బాబు బాబు, అది మనం చెప్పలేమండి, అది మనం చెప్పలేము బాబు. ఇంకేమో మన.